భారత రాజ్యం 12వ అధికరణ రాజ్యం నిర్వచనాన్ని తెలుపుతుంది. రాజ్యం అనగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, పార్లమెంట్ మరియు శాసనసభలు, స్థానిక స్వపరిపాలనా సంస్థలు, ఇతర అధికారయుత సంస్థలు. ఇతర అధికారయుత సంస్థల గురించి రాజ్యాంగంలో స్పష్టమైన నిర్వచనం లేదు. సుప్రీంకోర్టు వివిధ కేసులలో రాజ్యం పరిధి క్రిందికి వచ్చే సంస్థలు ఏవో స్పష్టం చేసింది. అందులో ముఖ్యమైన కేసు అజయ్ హాసియా వర్సెస్ ఖాలిద్ ముజీబ్ మధ్య జరిగిన వాజ్యంలో సుప్రీంకోర్టు తీర్పునిస్తూ రాజ్యాంగం ద్వారా ఏర్పాటు చేసిన సంస్థలు, చట్టం ద్వారా ఏర్పడిన సంస్థలు, ఇతర అధికారయుత ఆజ్ఞలు జారీ చేయగలిగే సంస్థలు, పన్నులు విధించగలిగే సంస్థలు, ప్రభుత్వ వ్యయంతో నడిచే సంస్థలు, ప్రభుత్వ ఆర్థిక సహాయం మెజారిటీగా పొందే సంస్థలు రాజ్య పరిధి క్రిందికి వస్తాయని తెలిపింది.